ఈ చెట్ల మీద పూలను తాకాలంటే భయపడతారు. పూలను ముట్టుకుంటే పులి వచ్చి దాడి చేస్తుందని ఇక్కడి ప్రజల నమ్మకం. మరి ఇప్ప పూలను ఎలా సేకరిస్తారు? ఆ పూలతో పదిహేడు రకాల రుచికరమైన వంటకాలు ఎలా చేస్తున్నారు? అవన్నీ ఎక్కడ నేర్చుకున్నారు? ఆ ముచ్చట తెలుసుకుందామని మా Rural Media టీం ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులోని ఇప్పపువ్వు లడ్డూ కేంద్రానికి వచ్చింది. ఆ కేంద్రం ఏర్పాటు వెనుక ఉన్న ఆసక్తికరమైన కథను మీరు చూస్తారు. విఠల్ గారు నమస్తే.
నమస్కారం.
ఏంటి ఇప్పపువ్వు లడ్డూ కాన్సెప్ట్ ఏంటి అసలు? ఇది ఎప్పుడు మొదలు పెట్టారు? ఈ ఇప్పుడు ఇక్కడ ఉంది కదా భీంబాయ్ ఆదివాసీ మహిళా సహకార సంఘం, దీంట్లో మీ పాత్ర ఏంటి?
అవునండి. ఇందులో మా పాత్ర ఏంటంటే, మొట్టమొదటగా మనకున్నటువంటి ఇప్ప పువ్వు సహజంగా సాంప్రదాయంగా గ్రామీణ ప్రాంతంలో ప్రతి గిరిజనుడు తినేవాడు, ఇప్ప పువ్వు నేరుకొని తినేవాడు. అందులో ఆయన యొక్క పద్ధతిలో లడ్డు చేస్తాడు, లేకపోతే గారెలు చేస్తాడు, ఏదో చేసి తినేవాడు. కానీ ఇప్పుడు రెండు వేల పదిహేడులో ఇక్కడ కలెక్టర్ గారు వచ్చారు, దివ్యా దేవరాజన్ గారు. వారేమన్నారంటే, మీ లడ్డూల్ని మార్కెటింగ్ చేయడానికి ఎట్లా చేస్తే బాగుంటుంది. ఈ ప్రక్రియలో ఆమె ఏం చేసింది, కొంచెం లడ్డూ ఫెస్టివల్ చేస్తావా లేకపోతే ఇప్పపు ఫెస్టివల్ చేస్తావా అని అన్నది. ఇప్పపు ఫెస్టివల్ అంటే మనం సాంప్రదాయంగా తినే వస్తువులు ఏవైతే ఉన్నాయో, రొట్టె, జావా, ఇప్ప పువ్వు లడ్డు, ఇప్ప పువ్వు గారె, ఇప్ప పువ్వు బూరె ఇట్లా చేస్తాము అని చెప్పి అన్నాం. అని చెప్తే సరే అవైనా పర్లేదు, నేను జిల్లా స్థాయిలో అధికారులను అంతా పిలుస్తా, మీరు మాత్రం ఆ ఫెస్టివల్ ఆర్గనైజ్ చేయండి అని చెప్పింది. రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడు మేలో ఆ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు మొత్తం ఒక పదిహేడు రకాల వంటకాలు, ఇప్ప పువ్వుతో చేసే వంటకాలు సాంప్రదాయంగా చేశాం. చేసిన తర్వాత అప్పుడు చాలా అందరికీ నచ్చింది. కమిషనర్ ట్రైబల్ వెల్ఫేర్ వాళ్ళు వచ్చారు, అందరు వచ్చారు. తర్వాత ఏం చేసినాం, దాన్ని లడ్డు చేసుకుని ఓపెన్ మార్కెట్కి చేయడం ఎట్లా, ఆ ప్రక్రియలో భాగంగా యవత్మాల్ అనే జిల్లాలో ఒక యవత్మాల్ మహారా మహారాష్ట్ర మహారాష్ట్ర రాష్ట్రంలోని యవత్మాల్ జిల్లాలో జల్కా అనే గ్రామం, ఆ గ్రామంలో లడ్డూ చేసే ప్రక్రియ నడుస్తుంది అని చెప్పేసి ఈ వార్త కూడా కలెక్టర్ గారే చెప్పారు.
ఏ జిల్లా? ఎక్కడది? మహారాష్ట్ర. ఓకే
అక్కడికి వెళ్ళి చూడండి అని చెప్తే నేను స్వయంగా వెళ్ళి చూసిన చూసిన తర్వాత నిజంగానే చేస్తున్నారని చెప్తే మళ్ళీ మరి ఒక మహిళా గ్రూప్ను తయారు చేయి, ఆ గ్రూప్ను తయారు చేసిన తర్వాత దాన్ని తీసుకుపోయి ఒకసారి ట్రైనింగ్ ఇప్పించు అని చెప్పి చెప్పారు. భీమదేవర, భీంబాయి ఇవన్నీ కూడా మా దేవతలు.
ఓకే
సో భీంబాయి అనే పేరుతోని ఈ మహిళా సంఘం పెట్టడం అయింది.
ఓకే
సో దీంట్లో ఆ బాగుబాయి అని ఎవరైతే ఎంచుకున్నామో అప్పుడు ఒక పదహారు మంది మిగతా వాళ్ళని కూడా కలుపుకొని ఈ సంఘం యొక్క కార్యక్రమాలను మొదలు పెట్టడానికి ఇంత ముందు అక్కడికి ఎక్స్పోజర్ తీసుకుపోయాం, సందర్శించడం.
ఓకే okay
సందర్శించిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, మూడు రోజులు మీరు ఇక్కడే ఉండాలన్నారు. సో మూడు రోజులు అక్కడే వాళ్ళను బస చేసి లడ్డు, మసాలా ఇప్పపు, తర్వాత ఇదేంటి కేకు, తర్వాత ఇదేంటి జ్యూసు, ఇటువంటివన్నీ కూడా వాళ్ళు చూపెట్టారు. చూపెట్టిన తర్వాత మాకు కూడా నచ్చింది.
ఇప్పుడు ఇక్కడ ఏమేం చేస్తున్నారు?
ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఏమైందంటే అన్నీ చేసే క్రమంలో ఒక లడ్డు యొక్క స్టాండర్డ్నెస్ ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేది చాలా ప్రక్రియ జరిగింది. మా మూడు రోజులు సరిపోలేదు.
ఉమ్, ఉమ్,
ఇక్కడికి వచ్చిన తర్వాత నేను స్వయంగా అక్కడ ఉన్నటువంటి ప్రాసెస్ అంతా తెలుసుకున్న తర్వాత ఆ పిఓ గారిని అడిగాం.
ఉమ్,
ఇక్కడ పిఓ గారిని అడిగి ఒక హాస్టల్ సమ్మర్లో వేకెన్సీ ఉండేది.
ఉమ్, ఉమ్,
ఆ హాస్టల్లో నేను లడ్డు యొక్క కంప్లీట్గా దాని స్టాండర్డ్ ఎంత ఉండాలి అనేది నేర్పిస్తాను మేడం అని చెప్పి చెప్పాను.
ఉమ్.
చెప్పిన తర్వాత వాళ్ళు హాస్టల్ ఇచ్చారు. ఆర్వి కర్ణన్ గారు అక్కడ పిఓ ఉండే వాళ్ళకు హాస్టల్ ఇచ్చిన తర్వాత దాంట్లో ఇరవై రోజులు తీసుకున్నది లడ్డు యొక్క తయారీ ఎట్లా, దాంట్లో ఎంత కలపాలి, ఎంత బెల్లం కలపాలి, ఎంత శాతం పల్లిత్తులు కలపాలి, ఎంత శాతం నువ్వులు కలపాలి, కాజు కిస్మిస్ కలిపితే బాగుంటుందా లేకపోతే ఇంకేదైనా కలిపితే బాగుంటుందా, ఈ ప్రక్రియ మొత్తం కూడా తీసుకోవడానికి ఇరవై రోజులు తీసుకున్నది.
ఓహో, ఓకే
ఆ ఇరవై రోజులు రెసిడెన్షియల్ ట్రైనింగ్ అందరికీ. ఆ రెసిడెన్షియల్ ట్రైనింగ్ తర్వాత అప్పుడు ఒక స్టాండర్డ్నెస్ వచ్చింది. సో దాన్ని మళ్ళీ ఎక్స్పెరిమెంట్ చేసుకుందామనే దగ్గర కోవిడ్ వచ్చింది.
ఓకే ఓకే.
కోవిడ్ వచ్చేసి రెండు సంవత్సరాలు కంప్లీట్గా అందరూ భయపడ్డారు. రెండు వేల పంతొమ్మిది ఆ పైన మళ్ళీ ఏం చేశామంటే లడ్డూను తయారు చేసుకొని అక్కడున్నటువంటి అంగన్వాడీ కేంద్రాలకు ఇస్తే ఎలా ఉంటుంది ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి అంగన్వాడీ కేంద్రాలకు ఇచ్చే క్రమంలో ఎన్ఐఎన్ వాళ్ళను ఇన్వాల్వ్ చేశారు.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
National Institute of Nutrition Tarnaka వాళ్ళని, డైరెక్టర్ శ్రీనివాసరావు గారు ఉండే, వారి యొక్క నాయకత్వంలో ఈ రీసెర్చ్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేద్దామని చెప్పేసి అంటే అప్పుడు ఎంచుకున్న అంగన్వాడీ సెంటర్స్కి ఈ లడ్డూల యొక్క ప్రక్రియ ఎట్లా జరిగిందో, ఎంత కలపాలి, ఎంత నూనె కలపాలా వద్దా, ఏ నూనె కలిపితే బాగుంటుంది, ఏ రకమైన వస్తువులు వాడితే బాగుంటుంది, ఏ యుటెన్సిల్స్ వాడాలా, ఇవన్నీ కూడా అప్పుడు ఆయన చెప్పిన తర్వాత మేమందరం కూడా కలిసి కలెక్టర్ గారికి నివేదించి దీనికి ఈ విధమైన ప్రక్రియ చేస్తే బాగుంటుంది మేడం అని చెప్పేసి అంటే అన్న తను ఏ మాత్రం కండిషన్ లేకుండా నేరుగా తన యొక్క అన్కండిషనల్ ఫండ్స్ ఇచ్చేశారు.
ఆ, ఉమ్, ఇటండి. ఆ, ఓకే ఓకే. ఉమ్, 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 ఉమ్. అన్కండిషనబుల్గా.
ఇది స్టార్ట్ చేయండి, దీనికి ఏం ప్రాబ్లం లేదు.
ఓకే. ఎంత అప్పుడు ఫండ్ ఎంత రిలీజ్ చేశారు?
అప్పుడు పద్నాలుగు లక్షలు ఇచ్చారు.
ఓకే
పద్నాలుగు లక్షలతోని ఇక్కడ ఉన్నటువంటి ఒక ఈ స్ట్రక్చర్ మొత్తం మార్చేసినాము.
ఓకే.
తర్వాత అక్కడ ఎయిర్ బ్లోయరు, తర్వాత యుటెన్సిల్స్, చిన్న చిన్న టూల్స్, మిక్సీ, గ్రైండర్స్ ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మూడు లక్షల రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ లాగా పెట్టుకున్నాము. దాంతో ఈ పప్పు ఏరుకోవడము, తర్వాత వీళ్ళకి ఇవ్వడం అదంతా.
ఇప్పుడు ఇప్పపువ్వు లడ్డు ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు, బాగుంది.
అవును.
మీరు ట్రైనింగ్ అయ్యారు, కలెక్టర్ గారు సపోర్ట్ చేశారు. సో మీకు ఈ ఇప్పపువ్వు ఎక్కడి నుంచి కలెక్ట్ చేస్తున్నారు మీరు? ఏ ఏ ప్రాంతాల్లో బాగా పూస్తుంది?
ఇప్ప పువ్వును ఒరిజినల్గా అయితే ప్రతి గ్రామంలో ఉన్న చెట్లలో సేకరిస్తారు. కానీ మనకు ఫుడ్ గ్రేడ్ ఇప్ప పువ్వు కావాలి.
మ్మ్.
ఈ ఫుడ్ గ్రేడ్ ఇప్ప పువ్వుకు సహజంగా సేకరించే ఇప్ప పువ్వు పనికిరాదు.
ఓకే.
ఎందుకంటే అందులో ఏమైనా సహజంగా పడ్డ తర్వాత కింద భూమిలో వెంటనే తేమ ఉంటుంది. తేమతో పాటు అంటుకునే మట్టి, ఇసుక, తర్వాత చెత్త ఇదంతా అంటుకుంటుంది. అది అంటుకున్న తర్వాత దాన్ని ఆరబెట్టిన తర్వాత మనం ఎట్లా కిస్మిస్ని ఆరబెడతామో అట్లా అయిపోతుంది. సో అది కనుక అయిందనుకోండి విడగొట్టడం వీలు కాదు. సో దానికి ఏం చేశామంటే మొదట్లో అట్లనే ఇబ్బంది పడ్డాం. కానీ ఇప్పుడు ఏమంటున్నాం, సెలెక్టెడ్ ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళి ఎవరైతే ఇప్ప పువ్వు వేరే వాళ్ళు ఉన్నారో, ఒకటి మనకి జైనూర్ సిర్పూర్యు సైడు, తర్వాత ఉట్నూరులో మత్తడిగూడ గ్రామాలు, వీళ్ళందరూ ఏం చేస్తున్నామంటే వాళ్ళకి కింద మొత్తం చదును చేసి నీట్గా ఉంచేసి అక్కడ పడ్డ ఇప్ప పువ్వునే ఏరాలి.
అవును. ఓకే.
వేరే ఇప్ప పువ్వు మేము తీసుకోము, ఎందుకంటే అది ఫుడ్ గ్రేడ్ కాదని మా ఉద్దేశం. సో తర్వాత దాన్ని ఇంకో పద్ధతిలో ఏంటంటే కింద ఏదైనా పట్టా పరచడం, ఒక గ్రీన్ నెట్ కానీ ఏదైనా పరిచేసి దానిలో పడ్డ ఇప్ప పువ్వుని ఏరుకోవడం, దాన్ని
అంటే ఆ ఇప్ప చెట్ల కింద పరుస్తారు పట్టాలు అడవిలో, అంతే కదా?
అవును అవును అంతే ప- పరచాల.
పెద్ద పెద్ద పట్టాలు పరచాలి.
ఆ, దీనివల్ల ఏమవుతుందంటే ఇప్ప పువ్వును మనం తెంపం, పువ్వు సహజంగా పడుతుంది, పడ్డదాన్నే ఏరుకోవాలి.
ఓకే, సహజంగా పడుతుంది.
అంటే తెం అది అది మన
అసలు తెంపరా నిజంగా? పడాల్సిందే అది. అంటే చెట్టు ఊపటం కానీ కొమ్మలు ఊపటం కానీ.
పారిజాతం చెట్టు చూసారు ఎప్పుడైనా? పారిజాతం పువ్వు సహజంగా పడుతుంది.
అవును,
దీని యొక్క స్వభావం కూడా అంతే అంతే.
అంతే.
సో కాబట్టి దాన్ని ఏం చేయకూడదు.
ఆహా, ఓకే.
ఒకవేళ ముడితే కూడా ఒకప్పుడు పులి వచ్చి దాడి చేస్తుంది, పులి వచ్చి తింటుంది అని కూడా అపోహ ఉంది, సెంటిమెంట్ ఉండేది.
అచ్చా, ముట్టుకుంటే ఒక సెంటిమెంట్ ఉండేది. ఓకే.
అందులో ముట్టితే నీకు ముట్టుకోరు, అది పడుతుంటుంది.
సో అందుకని ట్రైబల్స్ ఎవరు ముట్టుకోరు. ఓకే
పడ్డ తర్వాత సహజంగా జంతువులు తింటాయి, అడవి జంతువులు తింటాయి, మన ఆవులు గేదెలు కూడా తింటాయి.
ఓకే
కానీ నాకు ఇప్ప పువ్వు కావాలి అంటే నేను జాగ్రత్తగా వాటిని కాపాల కాస్తూ నా యొక్క ఇప్ప పువ్వుని ఏరుకొని రావచ్చు. ఇది పద్ధతి. సో దీని దీనివల్ల మనకేంటంటే ఫుడ్ స్టాండర్డ్కి సరిపడా ఇప్ప పువ్వు ఏరుకోవడం చేస్తున్నాం మేము.
ఓకే. సో మీకు సరిపడా ఇప్ప దొరుకుతుందా మరి ఈ లడ్డూలు చేయడానికి? మీకు ఎంత క్వాంటిటీ కావాలి ఇప్ప పువ్వు?
అసలు అసలు ఆదిలా అసలు ఆదిలా అసలు ఆదిలాబాద్ జిల్లాలో more than five hundred metric tons ఇప్ప పువ్వు ఉంది.
ఆ రేంజ్లో దొరుకుతుందా లేదా వేరే రాష్ట్రం నుంచి ఏమైనా తెప్పించుకుంటున్నారు మీరు? ఓకే
కానీ మేము వాడేది ఓన్లీ టెన్ టన్సే. సో టెన్ టన్స్లో ఈ సంవత్సరం మనం టెన్ టన్స్ అంటున్నాం, కానీ అంతకంటే ముందు టెన్ టన్స్ కూడా వాడేది కాదు.
ఓకే ఓకే
ఫైవ్ టన్స్ సిక్స్ టన్స్లో ముగిసేది.
ఓకే.
కానీ రాను రాను ఏమవుతుందంటే మాకు కావాల్సిన పద్ధతిలో మేము ఏర్పాటు చేసుకోవడానికి అటు రైతులు ఉన్నారు, ఇటు మేము ఉన్నాము. తర్వాత వాళ్ళ పద్ధతులు అవలంబిస్తే మామూలుగా తీసుకునే ఇప్ప పువ్వు అయితే నలభై నుంచి యాభై రూపాయలు కా కిలో.
ఏంటి కిలోనా?
కానీ ఈ ఇప్ప పువ్వు ఈ ప్రాసెస్లో చేస్తే ఎనభై నుంచి వంద రూపాయలు పేమెంట్ చేస్తున్నాం. ఎందుకంటే మాకు శ్రమ తగ్గింది, వాళ్ళ యొక్క పద్ధతి కూడా ఇంప్రూవ్మెంట్ అయింది.
Okay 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 ఓకే.